ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో నాలుగో అధికరణము, అందులో అధ్యాయం పది గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం ఎనభై ఐదు, ఏకాంక వధ నిష్క్రయం. తీర్థ ప్రదేశములలో దొంగతనము చేసిన వారికి, ముడివిప్పి ధనము అపహరించిన వారికి, చేతులు పైకెత్తి తీసుకుని పోయిన వారికి మొదటిసారి నేరం చేసినప్పుడు దండము నడిపి నడిమి వ్రేలిని బ్రొటన వేలిని ఖండించుట లేదా యాభై నాలుగు పణములు, రెండవసారి నేరమునకు ఐదు వ్రేళ్లను ఖండించుట లేదా నూరు పణములు, మూడవసారి నేరమునకు కుడి చేతిని ఖండించుట లేదా నాలుగు వందల పణములు, నాలుగోసారి నేరమునకు ప్రదేశ ఇష్టానుసారం మరణశిక్ష. ఇరవై ఐదు పణముల లోపు మూల్యము గల కోళ్ళు, ముంగిసలు, పిల్లులు, కుక్కలు, పందులను దొంగిలించిన వారికి, చంపిన వారికి దండము యాభై నాలుగు పణములు లేదా ముక్కొనను ఖండించుట. చండాలులకు అడవులలో తిరుగువానికి అర్ధదండము. త్రాళ్ళలోను వలలలోను కృత్రిమముగాను గోతులలోను బంధింపబడిన జింకలను, పశువులను, పక్షులను, క్రూర మృగములను, చేపలను తీసుకొని పోవానికి వాని మూల్యములను దానితో సమానమైన మొత్తమును దండము. మృగ వనముల నుండి ద్రవ్యవనముల నుండి మృగములను ద్రవ్యమును అపహరించిన వానికి దండము నూరు పణములు. ప్రదర్శనములకు ఇరవై విహారములకు వినియోగించి మృగములను పక్షులను దొంగిలించిన వానికి వధించు వానికి రెండు రెట్ల దండము. కారుల కారుయులయు శిల్పలయు కుశీలయులు తాపసులయు క్షుద్ర వస్తువులకు అపహరించిన వారికి దండము నూరు పణములు. స్థూలక ద్రవ్యములను అపహరించిన వారికి రెండు వందల పణములు. కృషికి సంబంధించిన దండ ద్రవ్యములను అపహరించిన వారికి కూడా ఇదే దండము. ప్రవేశించుటకు అనుజ్ఞలైనప్పుడు దుర్గమును ప్రవేశించే వానికి నిక్షేపమును తీసుకొని దుర్గ ప్రాకారములోని ఒక ఒక కంత నుండి నిష్క్రమించిన వారికి శిక్ష పాదకాండములు వదయే లేదా రెండు వందల పణముల దండము. బండిని, పడవను, క్షుద్ర పశువును అపహరించిన వానికి ఒక పాదమును వధించుటకు గాని మూడు వందల పణములకు గాని దండము. కృత్రిమములుగా గవ్వలతోను తోను తోను తోలు త్రాళ్ళతోను శ శలాకాలతోను హస్తలాఘవాలతోను మోసం చేసిన వారికి ఒక చేతిని వధించడం గాని నాలుగు వందల పణములు గాని దండము. దొంగ దొంగకును వ్యభిచారికి సహాయం చేయని వారికి వ్యభిచారము చేయకు చేయుచున్న సమయంలో పట్టుబడిన స్త్రీనికి చెవికి చెవిని ముక్కును కోసివేయుట లేదా అందు వందల పణముల దండము. పురుషునికి రెండింతల దండము. పెద్దదగియు పశువును గాని దాసును గాని దాసిని గాని ప్రేతము గాని ప్రేతపైని వస్తువులు గాని అపహరించిన వానికి రెండు పాదముల వధ గాని ఆరు వందల పణములు గాని దండము.
ఉత్తమ వర్ణముల వారిని వర్ణముల వారికి గాని గురువులకు గాని చేతితోనూ పాదములతోనూ కొట్టువానికి, రాజయానమునకు వాహనమును ఎక్కిన వారికి ఒక చేతిని పాదమును వధించుట గాని ఏడు వందల పణములు గాని దండము. బ్రాహ్మణును చెప్పుకొని శూద్రునకు దేవాలయ ద్రవ్యమును దాచుకు దాచువానికి, రాజు ద్వేషమును ఆదేశించువానికి, రెండు కన్నులను పొడిచిన వానికి, యోగాంజనము చేత రెండు రెండు కన్నులు గ్రుడ్డిగా చేయుట గాని ఎనిమిది వందల పణములు గాని దండం. చోరుని పరాద పరదారను పొందిన వారిని తప్పించిన వానికి, రాజసాహసమును హెచ్చుతగ్గులతో లిఖించిన వానికి, కన్యను గాని దాసిని గాని హిరణ్యముతో అపహరించిన వానికి, కూర్చి వ్యవహారం చేయువానికి, శుద్ధమును గాని మాంసమును విక్రయించిన వానికి ఎడమ చేతిని రెండు పాదములు వధించుట గాని రెండు తొమ్మిది వందల పణములు గాని దండం. మనుష్య మాంసమును విక్రయించిన వారికి మరణశిక్ష. దేవాలయమునకు చెందిన పశువులను, విగ్రహములను, మనుషులను, క్షేత్రమును, ఇండ్లను, హిరణ్యమును, సువర్ణమును, రత్నమును, సమస్యలను అపహరించిన వారికి ఉత్తమ సాహస దండము లేదా శుద్ధ శుద్ధ పురుషుడు అపరాధము కారణము, అపరాధము సామాన్యమా పెద్దదా, భవిష్యత్తులో దాని ఫలితము, ఇప్పటి ఫలితములు, దేశ కాలములు వీటన్నింటిని గురించి ప్రతిష్ట సమా సమాలోచనము చేసి రాజు ఎడల గాని ప్రజల ఎడల గాని పక్షపాతం లేని పూర్వ పూర్వ మధ్య మొత్తము దండములను విధించవలెను. ఇది కంటక శోధనము నాలుగో అధికరణము ఏక ఏకాంగ వధ నిష్క్రమలో తొమ్మిదవ పదవ పదో అధ్యాయం.